ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
రాష్ట్ర వ్యాప్తంగా యూట్యూబ్ ద్వారా న్యూస్ ఛానల్స్ నిర్వహిస్తున్న జర్నలిస్టులకు ప్రభుత్వం ద్వారా సంక్షేమం ఏర్పాటుకై శ్రీకారం. అధికారికంగా ఆదేశాలు జారీ చేసిన టిడిపి రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్. రాష్ట్ర వ్యాప్తంగా అధికారికంగా అన్ని నియమ నిబంధనలతో యూట్యూబ్ ద్వారా న్యూస్ ఛానల్స్ నిర్వహిస్తున్న జర్నలిస్టుల కొరకు ఏర్పడిన registered union journalist association of YouTubers Jai union ఆధ్వర్యంలో ప్రభుత్వం ద్వారా అర్హులైన అందరికీ సంక్షేమం అందాలని, ఆ దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేయాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ని మర్యాదపూర్వకంగా కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా జై యూనియన్ రాష్ట్ర వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి సంజయ్ రెడ్డి, విశాఖ గాజువాక డివిజన్ అధ్యక్షులు శంకర్, కార్యదర్శి సుధాకర్ మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వానికి నిరంతరం వార్తలను అందిస్తున్న సోషల్ మీడియా జర్నలిస్టులకు ప్రభుత్వం స్పందించి అర్హులైన జర్నలిస్టులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అక్రిడేషన్లు, ఆరోగ్య ప్రమాద బీమా, ఇతరత్ర సౌకర్యాలు కల్పించాలని కోరారు. గత ప్రభుత్వంలో మంత్రులకు వినతి పత్రాలు ఇచ్చినా ఎటువంటి స్పందన లేదని వాపోయారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటుకు సోషల్ మీడియా ద్వారా ఎనలేని ప్రసారాలను చేశామని, ప్రజల వద్దకు వచ్చిన మంత్రులు యూట్యూబ్ జర్నలిస్టులకు ప్రభుత్వం పథకాలు అందేలా చూస్తామని హామీలు ఇచ్చారని, కావున ఆ దిశగా అడుగులు వేసి తమకు తోడ్పాటు ఇవ్వమని తెలియజేశారు. వినతి పత్రాన్ని పరిశీలించిన అధ్యక్షులు తక్షణమే ప్రభుత్వానికి అధికారికంగా సమాచారం చేరవేయమని ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా పల్లా శ్రీనివాస్ మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యూట్యూబ్ నిర్వాహకులు పూర్తి వివరాలు జై యూనియన్ ద్వారా తెలియజేయాలని, తద్వారా మీ యూనియన్కు పూర్తి సమాచారం ప్రభుత్వ అధికారుల ద్వారా వస్తుందని, మహారాష్ట్ర ఇతర రాష్ట్రాల్లో ఉన్న జీవోను కూడా తెప్పించి ఇస్తే యూట్యూబ్ జర్నలిస్టులకు ప్రభుత్వం ఇచ్చే సంక్షేమం ఇక్కడ అమలు చేయడానికి ఇంకా సులభతరం అవుతుందని, వీలైనంత త్వరలో మీకు న్యాయం చేస్తామని సంబంధిత అధికారులకు, నాయకులకు వెంటనే తెలియజేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జై యూనియన్ యూట్యూబ్ జర్నలిస్టులందరూ పల్లా శ్రీనివాస్ కు కృతజ్ఞతలు తెలుపుతూ శాల్వాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో జై యూనియన్ రాష్ట్ర వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి సంజయ్ రెడ్డి, విశాఖ జిల్లా గాజువాక అధ్యక్షులు శంకర్, కార్యదర్శి సుధాకర్, పలువురు యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ నిర్వాహకులు, జర్నలిస్టులు పాల్గొన్నారు.
కన్విన్స్ చేయాలంటే ఇందులో ఏముంది? ఇందులో ఏం లేదు. యూట్యూబర్స్ ఇవ్వమన్నారు అంతే. యూట్యూబర్స్ ఇంతమంది ఉన్నారు, అసోసియేషన్ ఉందంటే కదా మేము పట్టించుకుంటాం. ఎవరు పట్టించుకుంటారా? వేర్ is your association? ఇప్పుడు అసోసియేషన్ పెట్టారు, ఏ రిజిస్టర్ పెట్టారు సభ్యులు ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి సభ్యులు ఏముందంటే ఇంతమంది ఉన్నారని నాకు నేను తీసుకెళ్తాను. ఇంతమంది ఉన్నారు సార్, కొంచెం దీనికి ఏదైనా చేస్తే మనం ప్రోత్సహిస్తామని చెప్పేసి
ఎక్కడ తీసి మన మాటలు పడిపోతాయి దీంట్లో.
నాకు లిస్ట్ ఇచ్చేసేయండి. ఇచ్చేస్తే నేను ఆయన తీసుకెళ్తాను. నాకు మీరు ఏదో ఒకటి ఏదో ఫర్మ్ పేరు ఉంటుంది కదా, ఇంతమంది ఉన్నారంటే కదా అక్కడ అక్రిడేషన్ ఇవ్వడానికైనా ఇంతమంది ఉన్నారు వెరిఫై చేయమన్నారు అనుకోండి, రేపు మిమ్మల్ని కాల్ చేస్తాను.
పేరు, ఛానల్ పేరు, ఫోన్ నెంబర్ సార్.
ఈ సోషల్ మీడియా అనేది ఓపెన్ ప్లాట్ఫామ్. ఓపెన్ ప్లాట్ఫామ్లో మన రైట్స్ మనకు ఓకే, మన ప్రొఫెషనల్గా ఉందాం అనుకుంటున్నాం. ఇప్పుడు అన్రిఫైన్డ్ మీడియా అయిపోయింది, నా ఇష్టం నేను చేసుకుంటున్నాను. సో దాన్ని మేము దీన్ని కొంచెం మేము కంట్రోల్ చేయడానికి, కొంచెం రిఫైన్డ్గా ఉండడానికి కోసం మా యొక్క అసోసియేషన్ ద్వారా మేము ప్రొఫెషనల్గా ఉంటాం, మాకు ఈ బెనిఫిట్లు ఇవ్వండి అంటే మళ్ళీ మేము తీసుకోవచ్చు. నేను ఒక యూట్యూబర్ వచ్చే 2 crores 3 crores followers, designing money. So ఆయన అంటే ఆయనకి మనతో పనే లేదు, నాకు డబ్బులు వచ్చినాయి కాదు. ఏమి ఇప్పుడు మన న్యూస్ ప్లాట్ఫామ్ కింద మనం మెయింటైన్ చేస్తాం అని మన లక్ష్యాలు చెప్పాలి కదా, మన ఆబ్జెక్టివ్స్ ఏంటి అంత క్లియర్గా ఉంటేనే మనం మాట్లాడడానికి అవుతుంది కదా.
అవును సార్, అవును సార్.
నేను అది చెప్తాను. ఇచ్చేసి ఇప్పుడు మా ఆబ్జెక్టివ్ ఏంటి, మేము అలా చేద్దాం అనుకుంటున్నాము అన్నది మీరు ఇస్తారా?
అదే డీటెయిల్స్ కూడా.
లక్ష ఎందుకు న్యాయం చేయాలి? లక్ష న్యాయం చేయాలి అంటే నలుగురు న్యాయం చేస్తే. హలో, నమస్కారం అండి. ఎవరమ్మా, ఎక్కడి నుంచి అమ్మా? తమ్ముడు ఒకసారి ప్రెస్ మీట్ మనకి టెలికాన్ఫరెన్స్ 5 గంటలకి నేను పెట్టాలి. ఎలా అంటే టీడీపీ మన MLC election east west Krishna Guntur పెడతారా? తెలుసు కదా, కొంచెం ఏం మాట్లాడినా పాయింట్ ఏంటి అనేది నువ్వు ఒకసారి నాకు కొంచెం రైట్ అప్ పెట్టేస్తే మాట్లాడతాను.
సరే, వాళ్ళ దగ్గర ప్రాపర్ రిజిస్ట్రేషన్స్ అనేవి పూర్తిగా చేయించుకోకపోవడం వలన వాళ్ళని నకిలీ జర్నలిస్టులుగా ముద్ర వేసి, అది ప్రభుత్వమో లేకపోతే మరొకలో కాదు, మన తోటి జర్నలిస్టులే ఆ విధంగా ముద్ర వేసి మనల్ని అబస్పాలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈ యూనియన్ స్థాపించిన సంజయ్ గారి యొక్క ముఖ్య ఉద్దేశం కూడా మరొకటి ఉంది. అది ఏంటంటే, మన యూనియన్లో చేరిన ప్రతి ఒక్కరూ కూడా దానికి సంబంధించిన పూర్తి రిజిస్ట్రేషన్ చేయించుకొని తర్వాత ఎవరైతే ఖచ్చితంగా ఏ వార్త జరిగినా అక్కడికి వెళ్ళి వార్త తీసి ప్రసారం చేస్తారో నిఖార్సైన జర్నలిస్టులు, వర్కింగ్ జర్నలిస్టులు వాళ్ళందరూ కూడా అధికారికంగా ఒక యాడ్స్ అనేవి తెచ్చుకొని దాని ద్వారా మన యొక్క ఛానల్ నిర్వహణ అవ్వచ్చు, మన కుటుంబ నిర్వహణ అవ్వచ్చు, ఏదైనా సరే జరపడానికి ఒక అవకాశం ఉంటుంది. అంతేగాని ఎటువంటి రిజిస్ట్రేషన్ లేకుండా నేను పలానా యూట్యూబ్ ఉంది నాకు యాడ్ ఇవ్వండి అన్నా సరే వాళ్ళు మీ రిజిస్ట్రేషన్ కాపీ చూపించండి అని అన్నారనుకో, మనం తెల్లముఖం వేయాల్సి వస్తుంది. మనం వెళ్ళేది ఇండివిజువల్గా కాకుండా ఒక యూనియన్ ద్వారా మనం వెళ్ళి మా పలానా యూనియన్ ద్వారా వచ్చాము, మాకు ఎంతమంది
ఉన్నారు, ఏ ఛానల్ ఏ ఏరియా చూస్తున్నారు వాటితో సహా డీటెయిల్స్ మీరు పెట్టారంటే నేను దానికి ఫాలోఅప్ చేసుకుంటాను. ఏ మీటింగ్ అయినా మనకి 2 నెలలకు 3 నెలలకు ఒకసారి ఇప్పుడు గాజువాక సూరంపాడు ఎస్ఐ మారిపోతుంటాడు, గాజువాక సీఏ మారిపోతుంటాడు, కమిషనర్ మారిపోతుంటాడు. ఇవి ఏం చేస్తామంటే మనం అలాంటివి ఏమైనా తెలిసిన మీకు తెలిసినా నాకు తెలిసినా అతనికి వెళ్ళి ఒకసారి మనం కనబడి ఒక సాల్వ్ కప్పి మన ఛానల్ గురించి మనం వివరించుకొని మనం కొద్దిగా ఇంప్రూవ్ చేసుకోవడం చూద్దాం. ఇప్పుడు వరకు ఏంటంటే ఎవరి ఛానల్ వాళ్ళు చేస్తూనే ఉన్నారు, కానీ ఎవరిది ఎవరికి తెలియదు. మన పక్కనే ఉంటాడు, మనవాడు ఎక్కడ చేస్తున్నాడు మనకు తెలియదు. ఇప్పుడు ఏంటంటే మొత్తం అంటే సపరేట్గా గాజువాక జోన్ పెట్టేశారు కాబట్టి మన గాజువాకలో ఎంతమంది ఉన్నారో లింక్ కూడా పెట్టారు, దాంట్లో యాడ్ అవ్వండి. యాడ్ అవుతే ఏ ఛానల్ ఏ వాడు ఎక్కడ చేస్తున్నారు, ఏ ఏరియా చేస్తున్నారు అంటే మనకు కొద్దిగా ఐడియా ఉన్నది ఉంటుంది. అలాగే నెక్స్ట్ కూడా ఏంటంటే మనం అందరం ఒకసారి గాజువాకలో ఒకసారి మనం సపరేట్గా ఒకసారి మనం కలిసి మీటింగ్ పెట్టుకున్నాం. నెక్స్ట్ మనం ఏ విధంగా మీటింగ్కి వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా సార్ చెప్పినట్టు మనకి ఏంటంటే ఏదైనా ధర్నా చేయాలన్నా మన గాజువాకలో ఏం చేయాలన్నా ఇది ఆరో తారీఖున కార్యక్రమం ఏదో ఉంది కదా, అది చెయ్యాలని అంబేద్కర్ ఏదో ఉంది కదా ఉంది, మనం అక్కడి వరకే అనక్కర్లేదు.
అంబేద్కర్ది ఉంది కాబట్టి ఆ రోజు అందరూ కూడా
మనం ఉన్నోడు ఒక 20 మంది ఉన్నా మన గాజువాకలో మనం ఇక్కడ చెయ్యొచ్చు. అలాంటి మనం పర్మిషన్ తీసుకుందాం అనుకున్నా ఏం చేసుకుందాం అందరూ కలిసి వెళ్ళి మనం చేసుకుంటే నాకు కొద్దిగా మీరు సపోర్ట్ చేశారంటే మీకు నేను అందుబాటులో ఉంటాను. అది ఒకటి గమనిస్తే మన గాజువాక అంతా బాగుంటుంది.
ఏ రోజైతే కూటమి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్దామని, అంటే నా గౌరవ నారా చంద్రబాబు నాయుడు దృష్టికి కానీ, లేదంటే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి కానీ, నారా లోకేష్ గారు కానీ వెళ్ళి మన సమస్యలు ఇలా ఉన్నాయి, మీరు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని నెరవేర్చే దిశగా అడుగులు వేయండి అని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రకాల హక్కులను కలిగి అర్హతను కలిగి ఉన్న జర్నలిస్టులను వెళ్ళి కలుద్దాము అని నిర్ణయం తీసుకొని ఆ ప్రణాళిక వేస్తున్నాము. ఆ సందర్భం మాట్లాడినప్పుడు నాకు తెలిసిన కొన్ని అంశాలు రాత్రి నేను తెలియజేశాను.
ఇంతవరకు కూడా అనేక యూనియన్లు ఉన్న వాళ్ళందరూ కేవలం శాటిలైట్ ఛానల్ యొక్క జర్నలిస్టులు అక్రిడేషన్ ఉన్న వాళ్లకు మాత్రమే అన్ని వసతులు కల్పించాలి అని వాళ్ళు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే పేపర్ యూనియన్లు వాళ్ళకే కాకుండా చిన్న పత్రికలకు, పెద్ద పత్రికలకు, మాస పత్రికలకు, వార పత్రికలకు కూడా ఇవ్వండి, దాంతోపాటు వీడియో జర్నలిస్టులకు కూడా ఇవ్వండి అని వాళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చారు.
చిన్న
కానీ ఎక్కడ యూట్యూబ్ కోసం ఎవరూ స్పందించలేదు, అడగలేదు. కాబట్టి కూటమి ప్రభుత్వం కూడా యూట్యూబ్ జర్నలిస్టులు నియమ నిబంధనలతో నడుపుతున్నారని వాళ్ళకి తెలియదు. ఏదో సోషల్ మీడియా ఫ్యాషన్తో పెట్టుకున్నారని అనుకుంటున్నారు తప్ప వీళ్ళు అనేక పేపర్లలో కావచ్చు, ఛానల్స్లో కావచ్చు, రిపోర్టర్ స్థాయి నుంచి ఎడిటర్ స్థాయి వరకు పనిచేసి ఎదిగి ఆ అనుభవంతో బయటకు వచ్చి స్వతహాగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని సేవలు అందిస్తున్నారు అన్న విషయం వాళ్ళకి తెలిసినా అధికారికంగా ఇంకా ఎవరు రిప్రజెంటేషన్ ఇవ్వలేదు. సో ఇప్పుడు మన జై యూనియన్ తరఫున వెళ్ళి వాళ్ళకి రిప్రజెంటేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ క్రమంలో నాకు తెలిసిన విషయాలు, ఎవరైతే ఈ యూట్యూబ్ న్యూస్ ఛానల్ రన్ చేస్తున్నామో ఇప్పుడు సంవత్సరం నుంచో, 2 సంవత్సరాల నుంచో, 3 సంవత్సరాల నుంచో, 4 సంవత్సరాల నుంచో నేను గతంలో అనేక పేపర్లోనో ఛానల్లోనో మానేసి వచ్చి ఈ ఛానల్ నేను రన్ చేస్తున్నాను అన్నప్పుడు నువ్వు ఏం చేసావు? జిల్లా వారీగా నువ్వు రన్ చేసావా, రాష్ట్ర వారీగా రన్ చేసావా? జిల్లా వారీగా రన్ చేస్తే నీ జిల్లా ప్రెస్ మీట్ నువ్వు ఎన్ని కవర్ చేసావు? లోకల్ కార్పొరేటర్ ప్రెస్ మీట్ నువ్వు ఎన్ని కవర్ చేసావు? లోకల్లో టెంపుల్లో ఉన్న ఇతరత్ర భక్తి కార్యక్రమాలు నువ్వు ఎన్ని కవర్ చేసావు? సిపిఐ సిపిఎం ధర్నాలు నువ్వు ఎన్ని కవర్ చేసావు? ప్రజా సమస్యల్ని నువ్వు ఎన్ని వెలికి తీసి దాని దిశగా అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి పరిష్కార దిశగా నువ్వు పోరాడావు? ఇవన్నీ కూడా నువ్వు చూపించాలి. ఆ వార్తలను నువ్వు పెట్టాలి. అలా నువ్వు పెట్టినప్పుడే నియోజకవర్గంలో ఉన్న సమస్యలపైన సంవత్సరం పాటు నేను పోరాడాను, అదిగో నా నియోజకవర్గ రిపోర్టరు ప్రతి సమస్యని కూడా నా దృష్టికి తీసుకొస్తే నేను దానిని వార్తా రూపంలో వేసి సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి సంవత్సరం పాటు నేను పోరాడాను కాబట్టి నాకు నియోజకవర్గానికి ఒక అక్రిడేషన్ ఇవ్వు అని నువ్వు అడగగలవు. జిల్లా స్థాయిలో సమస్యలు నువ్వు ఏ రోజైతే పోరాడి ప్రజల దృష్టికి అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యల్ని సఫలీకృతం అయ్యే విధంగా అడుగులేసావో అప్పుడే నువ్వు జిల్లా అక్రిడేషన్ని అడగగలవు. అలాగే రాష్ట్ర స్థాయిలో ఉన్న వాటిని చేస్తేనే నీకు రాష్ట్ర అక్రిడేషన్ వస్తుంది అని స్పష్టంగా నాకు తెలియజేశారు. అవేవి నీ ఛానల్లో లేకపోతే నువ్వు ఏ అక్రిడేషన్కి అర్హుడు కావు. ఇక నుంచి ఆ ప్రణాళిక వేసుకో. ఒకటి. రెండోది, నీ ఛానల్ యొక్క పూర్తి వివరాలు. నీ ఛానల్ ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయ్యింది, ఏ రకమైన వార్తలు వేస్తున్నావు, నీ ఛానల్కి ట్రేడ్ మార్క్ ఉందా, లేబర్ సర్టిఫికెట్ ఉందా, ఎంఎస్ఎంఈ ఉందా అనేది ఆ ఛానల్ యొక్క యాజమాన్యం. మీరు అంటున్నారు కదా సీఈఓలని, చైర్మన్లని, డైరెక్టర్లని, ఎండీలని, అతను సంతకం చేసి స్టాంప్ వేసి లెటర్ హెడ్ మీద రిప్రజెంటేషన్ జతపరచండి, మీ యూనియన్కి జతపరచండి అని అన్నారు. అదే విషయం నేను రాత్రి పెట్టాను. నేను అతనితో మాట్లాడుతున్నప్పుడు అతను పక్కనే ఉన్నాను, విన్నాను. చేశారా?
రాత్రి పెడితే పొద్దున్నకి ఎవరు పెడతారండి?
నా కోసం ఏం చేయకు, నీ కోసమే నువ్వు చెయ్యి, చెయ్యాలనిపిస్తుంటే చెయ్యి, లేదు అని అంటే దయచేసి ఇంకొకటికి ఇబ్బంది కల్పించకు. సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇప్పుడు అందరం టెలికాస్ట్ చేస్తాం కదా, అది ఉదయం కదా, అదేదో రికార్డ్ చేసి దాచుకోం కదా, ఇంట్లో పబ్లిక్ ఇస్తాం కదా. సో మెసేజ్ నేను ఇస్తున్నాను, దయచేసి జర్నలిజం పైన మీకు మక్కువ ఉండి, జర్నలిజం పైన ఆసక్తి ఉండి, ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండాలి అని అంటే దానికి కావాల్సిన అన్ని రకాల పర్మిషన్స్ తీసుకొని ఆ పనులను చేయండి తప్ప ఇతరత్ర యాక్టివిటీస్ చేయకండి. దీని ద్వారా మీకు ఏ రకమైన గుర్తింపు వస్తుంది మీరే ఆలోచించండి అని నేను చెప్తున్నాను. అంతే తప్ప ఎవరిని నేను కించపరచట్లేదు, ఎవరిని ఉద్దేశించి మాట్లాడట్లేదు. అది బాగా అర్థం చేసుకోండి. కాబట్టి మీరు అక్రిడేషన్ కోసం మీరు పోరాడుతున్నప్పుడు అక్రిడేషన్కి నీ యొక్క అర్హత ఎంత ఉంది, ఆ అర్హత నువ్వు పొందేవా లేదా, ఆ అర్హత పొందడానికి నువ్వేం చేయాలి, ఆ దిశగా అడుగులేయండి. ఒకటి, దాని కొరకు కన్ఫామ్గా మీ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో, అంటే ఆ ఛానల్ ఎవరైతే రిజిస్ట్రేషన్ చేయించుకున్నారో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మీ లెటర్ హెడ్ పైన మీరు చేసే యాక్టివిటీస్ అన్నీ కూడా ప్రభుత్వానికి, ప్రజా నాయకులకు, అధికారులకు రిప్రజెంటేషన్ మీ స్వహస్తాలతో మీరు సంతకం చేసి ఇవ్వండి అని నాకు తెలియజేయడం జరిగింది. అదే విషయం నేను రాత్రి గ్రూప్లో పెట్టాను. దానిని మీరు ఇప్పుడు పల్లా శ్రీనివాసరావు గారికి ఇక మనం సన్మానం చేసి అది ఇవ్వాలని అనుకున్నాను. కింద నేను రాశాను ఆ లెటర్ హెడ్. కేంద్ర ప్రభుత్వం నుంచి అన్ని రకాల నియమ నిబంధనలు తీసుకొని ఎన్నో రోజులుగా, ఎన్నో సంవత్సరాలుగా యూట్యూబ్ న్యూస్ ఛానల్ వర్కింగ్ జర్నలిస్ట్గా పనిచేస్తున్న రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళ జాబితాని దీనికి నేను అతికించి మీకు ఇస్తున్నాను అని ప్రింటెడ్ ఇచ్చాను. ఇప్పుడు ఆ లెటర్ నేను ఇవ్వాలి అని అంటే ఆ కింద నా దస్తావేజులు తగిలించాలి కదా, ఎవరి దస్తావేజులు తగిలించాలి, ఎవరు తెచ్చారు, ఇది నా కోసం అడిగానా? అందరూ కూడా చాలా యూనియన్లో ఉన్నారు, అనేక యూనియన్లు. ఇప్పుడు గత ప్రభుత్వం జర్నలిస్టులకు ఎటువంటి న్యాయం చేసింది అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే, ప్రతిరోజు మనం వార్త రూపంలో రాసిందే. అయితే ఎన్నో యూనియన్లు ఈ కూటమి ప్రభుత్వం అయినా సరే మాకు ఏదో చేస్తుంది అని డైరెక్టర్ దృష్టికి కావచ్చు, లేదా ఏఎంకే మినిస్టర్ కావచ్చు, చంద్రబాబు నాయుడు గారికి కావచ్చు, నారా లోకేష్ గారికి కావచ్చు, ప్రతిరోజు వెళ్తున్నారు, కలుస్తూనే ఉన్నారు, అన్ని రకాల సమస్యల్ని వాళ్ళ దృష్టికి తీసుకెళ్తున్నారు. కానీ ప్రతి యూనియన్ మాట్లాడేది కేవలం ప్రింట్ మీడియా వాళ్ళు, చిన్న పత్రిక వాళ్ళు, పెద్ద పత్రిక వాళ్ళు, లేదా వీడియో జర్నలిస్టులు, శాటిలైట్ ఛానల్లో పనిచేస్తున్న వాళ్ళకే తప్ప సోషల్ మీడియాలో ఉన్న ఏ జర్నలిస్టుకు సంబంధించిన సంక్షేమం కోసం ఏ యూనియన్ కూడా ఎంతవరకు మాట్లాడినట్టు మనం ఎక్కడ వార్తలో చూడలే. అంటే ఒక పేపర్లో రాలేదు, ఒక యూట్యూబ్ లింక్లో కూడా రాలేదు. ఇది మీ అందరికీ తెలిసిందే. సో కేవలం యూట్యూబ్ జర్నలిస్టుల యొక్క సంక్షేమం కోసం ఏర్పాటు చేసుకున్న మన జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ జై అనేది నిరంతరం యూట్యూబ్ జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో, న్యూస్ ఛానల్ రన్ చేస్తున్న వాళ్ళు అన్ని రకాల నియమ నిబంధనల ఆధారంగా చేసుకొని ప్రభుత్వ వైఫల్యాల్ని ప్రజలకు, ప్రజల యొక్క సమస్యలను ప్రభుత్వానికి, ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అన్నీ ప్రజలకు అందుబాటులో ఉన్నాయా, అధికారులందరూ నిబద్ధతతో పనిచేస్తున్నారా లేదా అనేది ప్రతి క్షణం అందరికీ తెలియజేస్తూ మనదైన శైలిలో వార్తల్ని ప్రచురింపచేస్తూ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధులుగా ఉంటున్నాం మనం. ఈ రోజుల్లో ఏదైనా సరే సోషల్ మీడియా ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంది. సెకండ్ సమయంలో జరిగిన ప్రతి యాక్టివిటీని కూడా ప్రపంచం మొత్తం మనం తెలియజేస్తున్నాం. అటువంటి మనకు సమాజంలో గౌరవము అనేది లభించకపోవడము, ప్రభుత్వ యొక్క గుర్తింపు అనేది లభించకపోవడము, లేదా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అనేది లభించకపోవడము చాలా దురదృష్టకరం. సో దాని కొరకు మనందరం కూడా ఒకసారి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి కానీ, ఉప ముఖ్యమంత్రి గారికి కానీ, లేదా మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ గారి దృష్టికి తీసుకువెళ్ళాలి అనేది గతంలో 2-3 సార్లు మనం సమావేశంలో తెలియపరుచుకున్నాం. సో ఈసారి ఆ దిశగా అడుగులు వేయట కొరకు గత 2-3 రోజులుగా మంత్రుల దృష్టికి మనం తీసుకెళ్ళడం అవుతుంది. ఈ వారం రోజుల్లో వెళ్ళి అందరం కూడా అధికారికంగా ఎవరైతే కేంద్ర ప్రభుత్వ నియమ నిబంధనలను ఆధారంగా చేసుకొని శాటిలైట్లో కానీ లేదా లోకల్లో ఉన్న కేబుల్ నెట్వర్క్లో కానీ ఆర్థిక స్వలంబన మనకు లేక రన్ చేయలేక యూట్యూబ్ అనేదాన్ని ప్లాట్ఫామ్గా చేసుకొని రన్ చేసుకుంటున్నాము. మనందరం వెళ్ళి తప్పకుండా రిప్రజెంటేషన్ ఇచ్చే ప్రక్రియ అనేది ఈ 2-3 రోజుల్లో జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుల్ని కలవడం కూడా జరుగుతుంది. ఆయన్ని కలిసి మొట్టమొదటిగా మన విశాఖపట్నం నుంచి ఇంతమంది జర్నలిస్టుల యొక్క సాధక బాధలు ఈ విధంగా ఉన్నాయి. కూటమి ప్రభుత్వం గతంలో ప్రజాగళంలో కావచ్చు లేదా ప్రజల వద్దకు వచ్చినప్పుడు కావచ్చు వివిధ రకాల హామీలు ఇచ్చారు. ఆ హామీలను ఒకసారి మీ గుర్తుకు తీసుకొస్తున్నాము. వీలైనంత త్వరగా ఈ జనవరిలో అక్రిడేషన్లను లేదా ఇళ్లనో ఏవో ప్రభుత్వం ఇస్తుంది అని ప్రతిరోజు వాళ్ళు పెడుతున్న ప్రెస్ మీట్లో తెలియజేస్తూనే ఉన్నారు. సో మా వైపు కూడా కొంచెం సానుకూల దృక్పథంతో ఉండండి అని అడిగే విధంగా ప్రయత్నం చేద్దాం. దీనిలో భాగంగా ఈరోజు మన విశాఖ జిల్లాకి ఆల్రెడీ కమిటీ ఉంది. విశాఖ జిల్లాలో ఒక 40-45 మెంబర్స్ వరకు యూట్యూబ్ న్యూస్ ఛానల్ నిర్వహిస్తున్న జర్నలిస్టులు ఉన్నారు. అలానే విశాఖకి గుండెకాయ లాంటిది మన గాజువాక కాబట్టి ఈ గాజువాక బాగా పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతున్నది. పారిశ్రామికంగా ఉన్న అనేక కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన కార్యాలయాలు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన కార్యాలయాలు కావచ్చు, ఇక్కడే ఎక్కువగా ఉన్నాయి. 24 గంటల్లో కూడా ప్రతి నిమిషము ఏదో ఒక వార్తా విశేషం అనేది ఈ గాజువాక నుంచి చాలా ఎక్కువగా వస్తుంది. రీసెంట్గా చూస్తే, రీసెంట్గా కాదు, గత సంవత్సరం రోజుల నుంచి వివిధ రకాల వాయువులు అనేవి ఒకే కంపెనీ నుంచి లీక్ అవుతూనే ఉన్నాయి. ఇది సోషల్ మీడియా అప్పటికప్పుడు తెలియజేస్తూనే ఉంది. సో సోషల్ మీడియా జర్నలిస్టులు అందరినీ కూడా ఏకతాటిపై తీసుకురావడం కొరకు ఇక్కడ ఈరోజు ఒక యూనియన్ అనేది ఫామ్ చేసే క్రమబద్ధీకరణ అనేది ఈరోజు చేయడం జరుగుతుంది. సో దీనికి గతంలో అందరూ ఏకాభిప్రాయంతో ఏకగ్రీవంగా అనుకోవడం జరిగింది. సో దాన్ని ఆధారంగా చేసుకొని ఇప్పటికీ ఎన్నో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఆధారిత పేపర్లలో పనిచేసి, ఛానల్లో పనిచేసి అక్కడ ఒడిదుడుకులను భరించలేక బయటకు వచ్చి చాలా రోజులుగా యూట్యూబ్ అనే దాన్ని ప్లాట్ఫామ్గా చేసుకొని సొంతంగా ప్రతిరోజు కూడా ఒక వార్త వేయనందుకు ఒక 100 రూపాయలు, 200 రూపాయలు, 300 రూపాయలు ఖర్చు అవుతున్నా సరే ఆ ఖర్చుని వెనుకాడకుండా సమాజం పట్ల బాధ్యతతో విలేకరిగా కొనసాగుతూ యూట్యూబ్ న్యూస్ ఛానల్ నిర్వహిస్తున్నటువంటి కొంతమంది సీనియర్ మోస్ట్ పాత్రికేయులు, అలానే లోకల్లో ఉన్న ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, అన్ని మీడియా జర్నలిస్టులందరితో కూడా ఉన్న స్నేహపూర్వక సంబంధ బాంధవ్యాలు, లోకల్లో ఉన్న రాజకీయ నాయకులతో ఉన్న సంబంధ బాంధవ్యాలు, ప్రజల్లో ఉన్న సంబంధ బాంధవ్యాలని ఆధారంగా చేసుకొని వాళ్ళు సొసైటీకి చేస్తున్న సేవలను ఆధారంగా చేసుకొని ఈ కమిటీని ఎన్నుకోవడం జరుగుతుంది. సో ఈ కమిటీకి ముఖ్యంగా గాజువాక అనేది అధ్యక్షులుగా మన ఎస్ఆర్ ప్రైమ్ న్యూస్ శంకర్ గారిని రాష్ట్ర కమిటీ నిర్ధారించడం జరిగింది. ఆయనకి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ శంకర్ గారు ఒకసారి డయాస్ని
హలో,
రావాల్సిందిగా కోరుతున్నాను. అలానే ఉపాధ్యక్షులుగా గోవింద్ గారు, అయ్యా గోవింద్ గారు ఎక్కడున్నారు రండి.
ఏదన్నా ఇది.
ప్రధాన కార్యదర్శిగా మన సుధాకర్ గారిని నియమించడం జరిగింది. ఆయనకి హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నెక్స్ట్, సంఘానికి సాధక బాధలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఏ కార్యక్రమాలు చేయాలన్నా సరే కావాల్సింది నిధి. అయితే మన యూనియన్ ద్వారా ఈ రోజు వరకు ఎవరి దగ్గరికి వెళ్ళి మేము ఈ రకమైన కార్యకలాపాలు చేసుకుంటున్నాం, మాకు ఆర్థిక సహాయం చేయండి అని ఏ రోజు ఎవరి దగ్గరికి వెళ్ళి అడిగిన దాఖలాలు లేవు. భవిష్యత్తులో కూడా అడుగుతామని మనకు ఒక దిశానిర్దేశం లేదు. ఎందుకనంటే మన సాధక బాధలు కేవలం ప్రభుత్వం గుర్తించాలి, ఐక్యతగా మేము అందరం ఉండాలి, మా సంక్షేమం కోసం మాత్రమే మేము పోరాడుతాము, అక్రిడేషన్లు కావాలి, ఇళ్ల స్థలాలు కావాలి, బస్ పాసులు కావాలి, పిల్లల ఫీజుల్లో రాయితీలు కావాలి, అది అర్హులైన వాళ్ళకి మాత్రమే ఇవ్వండి అనే దాని దిశగా పోరాటం చేయడం కొరకే మన జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ జై అనే యూనియన్ స్థాపించబడింది తప్ప ఇతరత్ర కార్యకలాపాలు చేయనందుకు కాదు. కాబట్టి ఆ కార్యకలాపాలు చేయనందుకు ప్రతి